అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అయోధ్య నుండి ఆహ్వానం వచ్చిందా మీకు? అదేనండి, శ్రీ రామచంద్రుని అయోధ్య అక్షింతలు అందుకున్నారా మీరు? వీటిని ఏం చేయాలనేగా మీ సందేహం. ప్రతి ఒక్కరం అయోధ్య వెళ్ళలేం కాబట్టి అయోధ్య రామయ్య సూచించిన మార్గం ఏంటంటే, తన అక్షింతలను తన ఆశీర్వాదంగా, అదే అక్షింతలను తన ఆహ్వానంగా తన నామం జపించుకున్న ప్రతి ఒక్కరికి అందించమని ఆయన సూచించారండి. అక్షింతలు వచ్చిన ప్రతిరోజు నుండి ఆ అక్షింతలకు దీపం పెట్టుకుని పూజ చేసుకోవడం చాలా మంచిదండి. అక్షింతలు 22వ తారీఖు సాయంత్రం శ్రీరామచంద్రుని విగ్రహ ప్రతిష్టాపన వరకు ఉంచుకుని ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించి ఆ దీపం దగ్గర శ్రీరామ జయరామ జయ జయ రామ అని 108 సార్లు ఆ తారక మంత్రాన్ని జపించుకోవటం చాలా మంచిదండి. కొంతమంది ఇంటికి అక్షింతలు చేరకపోవచ్చు. అవి కొన్ని సందర్భాల వల్ల అలా జరిగి ఉండొచ్చు. అంతేగాని ఆ రామునికి మీపై ప్రేమ లేదని మాత్రం అనుకోకండి. అక్షింతలు రావటం కాదు ముఖ్యం, విగ్రహ ప్రతిష్టాపన స్వాగత సుమాంజలి గురించి సిద్ధం కావటం మన అందరి కర్తవ్యం. శ్రీరాముని అనుగ్రహం మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. సో నాతో పాటు మీరందరూ ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురితో షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.